ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన మద్యం యాప్ గురించి గుంతకల్లు నియోజకవర్గం గుమ్మనూరు జయరాం సోదరుడు అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణంలో వైన్ షాప్ దగ్గరికి వెళ్లి మద్యం ప్రియులకు గవర్నమెంట్ ప్రవేశపెట్టిన యాప్ ద్వారా QR కోడ్ని స్కాన్ చేయడంతో మద్యం బాటిల్ ఎప్పుడు తయారైందని తెలిపారు. అలాగే మద్యం ధర, మద్యం బాటిల్ నాణ్యతను గురించి ఈ యాప్ ద్వారా తెలుసుకోవచ్చని కస్టమర్లకు తెలియజేశాడు.
వాళ్ళు ఇప్పుడు లిక్కర్ కొనుగోలు చేసుకొని తాగేవాళ్ళు ఏమంటారు? గత ప్రభుత్వంలో మంచి సరుకు అంటారా, ఇప్పుడున్న ప్రభుత్వంలో మంచి సరుకు అంటారా?
సరసమైన
ఏమది?
అంటే ఒరిజినల్ ముందు సోల్డ్
సోల్డ్ సోల్డ్ అని
కన్జ్యూమర్ కూడా చూసుకోవచ్చు దీన్ని.
ఒరిజినల్ ఇది.
ఇప్పుడు కన్జ్యూమర్ దాంట్లో పోతే కన్జ్యూమర్ కూడా చూసుకోవచ్చు.
ఓకే,
వినోద్ గారు మనం తీసుకున్నాను కూడా చూసుకోవచ్చు దీన్ని.
ఇది తీసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
ఓకే,
ఇప్పుడు ఇక్కడ వస్తుందా? ఈ క్యాప్చా ఎంటర్ చేసుకుంటే 6824 మొత్తం చూపిస్తాను.
అంటే ఏ షాప్ నుంచి కొనుగోలు చేసింది కూడా
ఎవరు ఎక్కడి నుంచైనా చూపిస్తుంది. లేదు, వచ్చేది లేదు.
వేరే షాప్ నుంచి షాప్కి వచ్చేది.
వివరాలు చూపిస్తున్నా. దీన్ని క్లిక్ చేస్తే.
మీరు ఏడాది ఇస్తున్నారు.